మాఘ పౌర్ణమి మహాపర్వదినం సందర్భముగా ఈరోజు బుధవారం సౌమ్యవాసనం లక్ష్మీనారాయణ స్వరూపంగా పంపానదికి వెళ్ళి దంతధావనాలు 108 ఉత్తరాయణ పొరలతోటి దంతధావనాలు, అలాగే మృత్తికా స్నానాలు పూర్తి చేసుకుని అన్నవర సత్యదేవ బ్రాహ్మణ నిత్య అన్నదాన పథకం, అలాగే గోశాల అయినటువంటి సర్వదేవతలు కూడా ఇక్కడ గోశాల దగ్గర ఉన్నారు. ఆ గోశాల దగ్గర ప్రాయశ్చిత్తం కార్యక్రమం, స్త్రీ ప్రాయశ్చిత్తం, ఋషిపంచమి వ్రతానికి లక్షవర్తి వ్రతానికి సంబంధించే స్త్రీ ప్రాయశ్చిత్తం, పురుషులకు షష్ఠి పూర్తి పురుష ప్రాయశ్చిత్తం, ఆడవారికి ప్రత్యేకంగా స్త్రీ ప్రాయశ్చిత్తంతో పంచగవ్య ప్రాసన కార్యక్రమం అంతా కూడా పూర్తి చేసుకుని ద్వాదశ జ్యోతిర్లింగాలకి కూడా మహాన్యాసపూర్వకంగా రుద్రాభిషేకం కార్యక్రమం పూర్తి చేసుకుని సాయంత్రం ఋషిపంచమి వ్రతం ఉద్యాపనం, లక్షవర్తి వ్రత ఉద్యాపనం, మండపానికి ఆవాహన పూజ, దేవతలు అందరికీ కూడా పూజ చేసి సాయంత్రం ధూపం, దీపం, నైవేద్యం, మంత్రపుష్పం, అలాగే సహస్ర కమలవర్తి వ్రతము ఇవన్నీ కూడా విశేషంగా పౌర్ణమి నాడు ప్రారంభించి కార్యక్రమం అంతా కూడా పూర్తి చేసుకుని రాత్రి ఋషిపంచమి చేసుకుంటే వచ్చే ఫలితము, లక్షవర్తి వ్రతం చేసుకునే ఫలితము, సహస్ర కమలవర్తి వ్రతం చేసుకునే ఫలితం, కథా కాలక్షేపం కూడా పూర్తి చేసుకుని ఇప్పుడు రెండో రోజుగా ఉదయం నుంచి కూడా సంకల్పించుకుని పునఃపూజ, అలాగే ఋషిపంచమి వ్రత హోమము, లక్షవర్తి వ్రత హోమము, పూర్ణాహుతి కార్యక్రమం అది కూడా పూర్తి చేసుకుని ఇప్పుడు దశదానములన్నీ కూడా జరుగుతున్నాయి. అలాగే ఉచ్చిష్ట గణపతి మహాకాళి శక్తిపీఠంలో బ్రహ్మశ్రీ వేదమూర్తుల నాగాభట్ల కామేశ్వర శర్మ గారి ఆధ్వర్యంలో ఈ మాఘమాసము మహాపౌర్ణమి సందర్భంగా ఋషిపంచమి వ్రతాలు, లక్షవర్తి వ్రతాలు ఇవన్నీ కూడా ఆయన ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. ఎవరైనా సరే ఈ కార్యక్రమాలు చేసుకున్నారు సంప్రదించినట్లయితే ఆయన్ని సంప్రదించండి. బ్రహ్మశ్రీ వేదమూర్తిని నాగాభట్ల కామేశ్వర శర్మ గారిని సంప్రదించండి. సత్యదేవ బ్రాహ్మణ నిత్య అన్నదాన పథకంలో కూడా ప్రతి నిత్యము కూడా అన్నదానం విశేషంగా జరుగుతోంది. అలాగే ఉపనయనాలైతేనే, ఋషిపంచమి వ్రతాలైతేనే, షష్ఠపూర్తి అయితేనే ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా ఆయన దగ్గరుండి వేద విధులైన బ్రాహ్మణుని తీసుకొచ్చి ఈ కార్యక్రమాలను కూడా జరిపిస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా యూట్యూబ్ ద్వారా ఈ కార్యక్రమాలన్నీ కూడా చూసి తరించండి. కార్తీక మాసంలో కూడా మీ యొక్క గాత్రనామములతో 30 రోజులు కూడా పాశుపత అభిషేకాలు జరిగాయి. ధనుర్మాసంలో కూడా కార్యక్రమాలన్నీ కూడా జరిగాయి. అలాగే ఈ మాఘమాసంలో కూడా అనేక లక్షవత వ్రతాలు, ఋషిపంచమి వ్రతాలు, షష్ఠి పూర్తులు, భీమరథ శాంతి, అలాగే 30 రోజులు కూడా శరీర ఆరోగ్యం కరద సూర్యనామూర్తి సూర్య నమస్కారాలు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. విశేషంగా కూడా ఈ కార్యక్రమాలు అనేవి జరుగుతున్నాయి. బ్రహ్మశ్రీ వేదమూర్తిని నాగబడ్డ కామేశ్వర శర్మ గారు సంప్రదించండి. అలాగే ఈ మండకారములు నాన్న అక్కడ తీసుకెళ్ళి సంకల్పం చేయించి వాళ్ళని వస్తున్నా గోపూజ అక్కడ ముందర అక్కడి నుంచి పదనాన్న. అలాగే ఇది ఋషిపంచమి ఆరంభ మండపము, బ్రహ్మ మండపము, ఋషిపంచమి వ్రత మండపము, అగస్త్య అరుంధతి కశ్యపార సప్తఋషి 10 కలసలో కూడా అలాగే యమున అరుంధతి అగస్త్యారి సప్త ఋషులు ఆవాహన చేసి, అలాగే ఋషిపంచమి వ్రతం అయిన తర్వాత లక్షవర్తి వ్రతం ఆరంభం చేసుకుని దానికి బ్రహ్మ మండపము 33 కలసలతోటి లక్ష్మీనారాయణ ఆవాహన చేసి, ఇది అయిన తర్వాత నవగ్రహ మండపారాధనలు చేసి సర్వతోభద్రమండలం ఆవాహన చేసి, తర్వాత కాంస్యపాత్ర తర్వాత సహస్ర కమలవర్తి వ్రతం ఆరాధన ఇవన్నీ కూడా పూర్తి చేసుకుని రాత్రి కథా కాలక్షేపం అయిన తర్వాత పునఃపూజలు, అలాగే ఈ రాత్రి 7 గంటలకు ప్రారంభించి ఉదయం వరకు వ్రతాలు లక్షవత్తులు కూడా వెలిగించి సహస్ర కమలవత్తి వత్తులన్నీ కూడా వెలిగించి ఈ కార్యక్రమం అనగా పూర్తి చేసుకుని ఇప్పుడు గోపూజ జరుగుతోంది. గోపూజ అయిన తర్వాత దంపతి పూజ ఉంటుంది. దంపతి పూజ అయిన తర్వాత దానాలు, దశదానత వాళ్ళకి నూతన వస్త్రములు ఆశీర్వచనంతో ఈ లక్షవర్తి వ్రతం కార్యక్రమం పూర్తవుతుంది. విశేషంగా ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమం చేయించేవారు బ్రహ్మశ్రీ వేదమూర్తుల నాగాభట్ల కామేశ్వర శర్మ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి. స్వస్తి. అవి తాగేసారండి.
ఓం నారాయణాయ నమః, మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః. గోవింద విష్ణు నారసింహ బ్రహ్మణే నమో నమః.
ప్రాణానాయమ్యా ఉత్తిష్టంతో భూత విజాహయతే భూమి భారకాహర్యతే రామ విరోధేన బ్రహ్మ కర్మణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. బ్రహ్మభోర్భవత్వరా మమ అనుకోండి ఉపాత్మ శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావాసరః గురువాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణయ మంగళ విశేషం శుభతితో శ్రీమాన్ గోత్రవతి కౌండన్యస గోత్రవతి శేష కళ్యాణి నామ అంతే కదా. శేష కళ్యాణి నామదేవత్యా మమ అనుకోండి దుర్దక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం చెప్పాలి. ఆచరిత వ్రత కల్పోక్త సంపూర్ణ సకల ఫల అవాప్యర్థం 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 పూర్వక లక్షవర్తి వ్రత. ఏ నీళ్ళు ముట్టుకోండి. ఇలా వచ్చేయండి, ఇలా వెనక్కి వచ్చి అయితే అక్కడి నుంచి పర్లేదు. అంటే పూజ మీ సామాన్లు అందుతాయని. ఓం తరంగ ధ్యానం సువర్ణరజశ్రయాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ ఆవాహయామి తామ ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినే యస్యాం హిరణ్యం విందేయం కామత్వం మృడానః రత్నసింహాసనం సమర్పయామి. అశ్వపూర్వామృతమధ్యామస్నార ప్రబోధిని శ్రియం దేవే ముభపయే శర్మా దేవేర్జుషదాం పాదయోః పాద్యం సమర్పయామి. కాంసో ఆత్మరాం హిరణ్య ప్రాకారామార్ద్రాంజలం దేం తృప్తాం దర్పయం దేం తామిహాపయే శ్రియం హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. తస్మాత్ యద్దాజ్వలం దేం శ్రియం లోకే దేవజుష్టామదారాం తాం పద్మినీం శరణమహం ప్రపద్య లక్ష్మీర్మే అనుచిదాన్ త్వామృణే ముఖే ఆచమనీయం సమర్పయామి. తపసోధి జాతో వనస్పరస్త వృక్షాద బిల్వః తస్య ఫలానద్వదానదంతమాయాంతరాజాస్య బాహ్యా లక్ష్మేః స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధాన్ని సమర్పయామి. వస్త్రాలు తీసుకోండి, ఆ వస్త్రాలు వేయండి. ఓం ఉపైతు మాం దేవ, ఆవు మీద పైన వేసేయండి. ఓం ఉపైతు మాం దేవ సఖ కీర్తిత్యమణనాసః ప్రాదుర్భూతాత్మరాత్తేత్మన్ కీర్తమర్థం దదాతమే వస్త్రం సమర్పయామి. క్షుత్పిపాసామలాంజ్యేష్టామలక్ష్మీన్నాజయామ్యః అభూతమజమర్ధం చ సర్వాన్నిన్నతమే గృహాద్ కంచకం సమర్పయామి. గంధం వేయండి. గంధద్వారాంతరాధరిటాం నిత్యపుష్టాంగ్రేషిణే ఈశ్వరే ఏం సర్వభూతానాం. పూజ చేయండి అమ్మవారికి. ఓం సుమంగళ్యే నమః. ఓం సుఖకర్యే నమః. ఓం సువేదాఢ్యాయ నమః. ఓం సువాసిన్యై నమః. ఓం సువాసిన్యర్చన ప్రేతాయే నమః. ఓం శోభనాయే నమః. ఓం శుద్ధమానసాయే నమః. ఓం బిందుతర్పణ సంతిష్టాయే నమః. అగరత్ర పూర్వజాయే నమః. ఓం త్రిపురాంబికాయే నమః. ఓం దశముద్రాజమారాధ్యే నమః. ఓం త్రిపురా శ్రీవశంకర్యే నమః. ఓం జ్ఞానముద్రాయే నమః. ఓం జ్ఞానగమ్యాయే నమః. ఓం జ్ఞానజ్ఞానస్వరూపిణ్యే నమః. ఓం యోనముద్రాయే నమః. ఓం ద్రగత్రిపుర సుందర్యే నమః. ఓం శ్రీ శివాయే నమః. ఓం శివశక్త్యైకరూపిణ్యై నమో నమః. త్రయస్త్రింశత్కోటి స్వరూపిణి గోపరాదేవ్యే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాణి పూజాం సమర్పయామి. ధూపమాఘ్రాపయామి. ఆపస్రజంత స్నిగ్ధాని జిక్లీతవతమే గృహే నిచదేవే మాతరం శ్రియం వాసరే మే కులే.
ధూపమాఘ్రాపయామి. ఆర్ద్రాం పుష్కరణేం పుష్టం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. దీపం దర్శయామి. అమ్మా ఎదరు నీళ్లు చల్లండి అక్కడ. నైవేద్యం ఆవు తింటాం చూడ జల్లండి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్య భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యన్వర్తేన పరిషించామి. అమృతమస్తు. ఆర్ద్రాం యకరణీం జ్యేష్ఠం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. గోగ్రాసం దర్శయామి. ఓం ప్రాణాయ స్వాహ. ఓం అపానాయ స్వాహ. ఓం యానాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. మధ్య మధ్య పానీయం సమర్పయామి. తాంబూలం పెట్టండి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధాచమనయం సమర్పయామి. తాం ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామనే యస్యాం హిరణ్యం ప్రభోదం గావో దాస్యో స్వాన్ విద్యాయం పురుడానః. తాంబూలం సమర్పయామి. హారతి వండి పట్టుకోండి అందరూ. యస్వయ ప్రయతో భూత్వా జుహుయాదాజ్యమన్వహం శ్రియః పంచరధర్తం చ శ్రీకామస్య ధతం జపేత్ సమ్రాజం చ విరాజం చాభిశ్రీర్యాచనో గృహ లక్ష్మీరాష్ట్రస్యా ముఖే తయా మాసకం సృజామతి సంతసత్రేరస్తో సమస్త మంగళాని భవంతో నిత్యశ్రేరస్తో. నీళ్ళు చొక్క వేయండి. నీరాజనానంతరం శుద్ధాన్ని సమర్పయామి. కళగద్దుకోండి. గోమాతాకు జై. కుంకుమ చేత్తో పట్టుకోండి.
లక్ష్మీం
లక్ష్మీ శ్రీర్లక్ష్మీ లక్ష్మీ చ ప్రసన్నా మమ సర్వదా పరాంగుజోపాదేహం అంబాం జగదీశ్వరీం తాం.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. వేసేయండి. గోపరాదేవ్యే నమః. సువర్ణదివ్య మంత్రపుష్పం సమర్పయామి. మళ్ళీ అక్షంతలు చేత్తో పట్టుకోండి. ప్రదక్షిణం చేయండి. ఓం నాగావో అగ్నన్నతమగ్న తదన్నే కల్లే రతదాతదే వయం నతానతంతదా అర్వా గావో భగో గావైంద్రో మేచ్ఛాద్ గామస్వామత్య ప్రథవక్ష వక్ష యమాయాగామిసదాజందః ఇచ్ఛామి కృతాంతదార్యం తం యూయం గావో మేధేదాగసృంజదు అశ్రేణం చ కృతా సుప్రతీకం భద్రస్సు ప్రసన్నో వరదో భవతు. ఆ పూజ చేసిన అక్షంతలు తీసుకుని కళ్ళకద్దుకుని శిరస్సు మీద వేసుకోండి. ఆ పుష్పం కూడా తీసుకోండి. ఆడవారు తల్ల పెట్టుకోండి. అమ్మ మీరు అక్షంతలు వేసుకోండి, మీరు పుష్పాలు పెట్టుకోండి. గోపరాదేవతా ప్రసాదం శిరసా గృహ్ణామి. ఇలా రా. లక్షవర్తి వ్రత అధిష్టాన లక్ష్మీనారాయణ ప్రీత్యర్థం బ్రాహ్మణాయ గోదానం. చేతిలో నీళ్లు వేసుకుని బ్రాహ్మణ చేతిలో వదిలిపెట్టండి. గోదానం అనుకోండి. చేతిలో నీళ్లు వేసుకోండి, వదిలిపెట్టండి. చేతిలో నీళ్లు వేసుకుని ఆ బ్రాహ్మణ చేతిలో వదలండి. గోదానం తుభ్యమహం. నీళ్ళు అక్కడ నీళ్ళే. సంప్రదదే నమః. ఆవు మీద చేవేయండి.
దేవసత్వాధిపత ప్రథవేత్మనార్బాహుభ్యాం పూష్ణాస్తాభ్యాం ప్రతి గృహ్ణామి. చెప్పండి. ఋషి పంచమి లక్షవర్తి వ్రత లక్ష్మీనారాయణ ప్రీత్యర్థం బ్రాహ్మణాయ గోదానం తుభ్యమహం సంప్రదదే నమమ. దేవసత్వాధిపత ప్రథవేత్మనార్బాహుభ్యాం భూషణాస్తాభ్యాం ప్రతి గృహ్ణామి. మళ్ళీ చేతిలో నీళ్లు వేసుకుని ఆ బ్రాహ్మణ చేతిలో వదిలిపెట్టండి, తోక పట్టుకోండి. తుభ్యమహం సంప్రదధే నమమ. గోపరాదేవత ప్రసాద సిద్ధిరస్తు.
అయిపోయిందండి.
చదువుతున్నాం మీతో. ఈసారి అందరూ కూడా లోపలికి.